Hello friends, welcome back to our channel S R L M family channel. ఇక్కడ నేను బటర్ఫ్లై సీనరీ యాడ్ చేస్తున్నాను అనమాట. సారీ, డ్రాయింగ్ చేస్తున్నాను. దానికోసం ఆయిల్ పేస్టల్స్ తోటి వేస్తున్నాను నేను, Camlin oil pastels. So first మనం బటర్ఫ్లైస్ని డ్రా చేసేసుకొని వాటి బోర్డర్స్కి బ్లాక్ కలర్ అప్లై చేసేసుకోవాలి. ఆ బ్లాక్ కలర్ వచ్చేసి జీరో సిక్స్టీన్ బ్లాక్ అనమాట. బట్ మీద నెంబర్ ఉంటుంది కాబట్టి చెప్తున్నా, మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా మీరు కూడా డ్రాయింగ్ వేసేటప్పుడు. ఇప్పుడు బ్లూ అనమాట. మనం ఎడ్జెస్కి అది వేసుకున్నాం కదా, బ్లాక్ వేసేసుకున్న తర్వాత వాటి కింద ఇక్కడ నేను చూసారా బోర్డర్స్కి లైన్స్ వేసాను, దాని మీద బ్లూ యాడ్ చేసేసుకోవాలి. ఫింగర్స్ కొంచెం అట్లా అంటే అది మనకి మిక్స్ అవుతుంది. దాని మీద నెంబర్ లేదు, యాక్చువల్గా చినిగిపోయింది. సో ఇప్పుడు ఫ్లవర్స్ అనమాట. సో మధ్యలో మనం ఎల్లో యాడ్ చేసుకొని ఆ పెటల్స్కి మనం వైట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, పెటల్స్కి వైట్ యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ ఫ్లవర్కి ఎల్లో కలర్ చూపిస్తున్నా చూడండి, క్లారిటీ లేదు. Two thirty six lemon yellow, two thirty six lemon yellow. ఇది మనం మిడిల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను యాడ్ చేస్తున్నా చూడండి. మళ్ళీ వైట్ పెటల్స్కి యాజ్ యూజువల్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్టెమ్ అన్నమాట. స్టెమ్కి అట్లా లైన్ డ్రా చేసేసుకొని నేను ఇక్కడ లీవ్స్కి జస్ట్ లైట్ గ్రీన్ యాడ్ చేస్తున్నా, ఇంకేం కూడా లై డార్క్ గ్రీన్ ఫినిషింగ్ కానీ అట్లా ఎడ్జెస్కి కానీ ఏం రాయట్లేదు. జస్ట్ ఆ లైట్ గ్రీనే లీవ్స్కి నేను డ్రా చేస్తున్నాను. సో నెక్స్ట్ దీనికి కూడా లీవ్స్కి ఇది డ్రా చేస్తున్నా, జస్ట్ లైట్ గ్రీన్, నేను ఇంకేమి ఎడ్జెస్కి కానీ ఏం రాయట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ స్టెమ్ ఎలా రాసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ దీనికోసం మనం డార్క్ గ్రీన్ అనమాట. ఏది దాని మీద number one nought two dark green లైట్గా అప్లై చేసుకోవాలి. Next one nought one dark brown అనమాట. లైట్గా ఇవి రెండు అప్లై చేసుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం స్టెమ్ కలర్ వస్తుంది. ఇప్పుడు టూ ఫార్టీ లైట్ గ్రీన్, ఇది మనం కొంచెం డీప్గా అప్లై చేసుకోవాలన్నమాట, జస్ట్ యాజ్ యూజువల్గా. ఇప్పుడు నా డ్రాయింగ్ చూసేస్తారా? టట్టడా!
బాగుందా? One moment. Yes, ఇందాక చూపించిన దానికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటో కామెంట్ చేయండి. And like, share, subscribe to our channel. Bye.